హాయ్ అండి, AnithaShivavlogs. నేను మా ఇంట్లోదే చెప్తున్నానండి. కోడలు చేదు కొడుకు తీపి అని ఏం లేదు. కోడల్ని వేరు చేస్తారు, కొడుకుని వేరు చేస్తారు. రేపు పొద్దున చేయవలసింది మొత్తం నా కొడుకే అని అనుకోరు ఈ జనరేషన్లో. కొంతమంది ఉన్నారండి మంచిగానే ఉంటారు. కానీ కొంతమంది ఎట్లా అంటే ఏ పోనీ అనుకుంటారు. ఇప్పుడు రేపు ఏమన్నా అయిందంటే వచ్చి కొడుకుతనం అంత ఉంటారా, కో కూతురుతనం ఉంటారా అండి? మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొడుకు అల్లు కొడుకు బిడ్డ బిడ్డ కూడా ఓర్చుకోదండి, బిడ్డ కూడా ఓర్చుకోదు. మూడు రోజులకే పంపించేస్తుంది. కొడుకు పంపిస్తాడా? పంపాడు కదండి. అవునా కాదా? మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పుగా మాట్లాడితే క్షమించండి. నేనేంటంటే నా మనసులో ఎన్ని బాధలు ఉన్నాయో అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నా. మొత్తం నా యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్తున్నానండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.